నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు మళ్ళా ఒక టాపిక్లోకి వస్తున్నానండి. ఈరోజు కూడాను అత్తా కోడళ్ళ విషయం చెప్తానండి. అత్తా కోడళ్ళ విషయం చెప్తాను అంటే అత్త అనంగానే మీకు గయ్యాళి అన్నట్టు గుర్తొస్తుందండి. అందుకని ఆ విషయం గురించే వివరిస్తానండి. ఇప్పుడు పెద్దోళ్ళు ఉన్నారు కదండి, ఒక యాభై యాభై ఏళ్ళు, నలభై ఐదు, యాభై నుంచి ఆ వయసులో వాళ్ళ కొడుకులకి కోడ పెళ్ళిళ్ళు అయ్యాయి అనుకోండి, కోడళ్ళు వస్తారు. ఈ వీళ్ళు పెళ్ళైన తర్వాత కనీసం ఒక ఇరవై ఏళ్ళు డామినేట్గా బతుకుంటారు. ఎందుకంటే పిల్లల్ని పెంపకంలో కానీ, అన్ని ఇంట్లో అన్ని విషయాలు చేసుకోవడంలో కానీ, ప్రతి దాంట్లోనూ. అప్పుడు ఏమవుద్దంటే ఈ అత్త కొత్తగా వచ్చిన కోడలు అజమాయిషి చేసినప్పుడు కొంచెం ఆ అత్తకి బాధపడుద్ది. అలాంటివన్నీ ఉండొచ్చు, అది సహజం, అది వదిలేస్తాం మనం పెద్దవాళ్ళుగా. కొన్ని కొన్ని అప్పటి కాలంలో అంటే పాతకాలంలో అయితే తెలవదు కాబట్టి వాళ్ళకి ఇవన్నీను వాళ్ళు అట్లా నడుచుకునేవాళ్ళు. అదిగాక అత్తకి చాలా మంచి మనసు ఉంటుందండి. అత్త అమ్మే కదండి, వాళ్ళ పిల్లలకి అమ్మైనప్పుడు ఈ కోడలికి అమ్మ కాకుండా ఎట్లా ఉంటుంది? అట్లాగే మనకేందంటే ఈ వచ్చే ఆడపిల్లలకి అత్తల మీద ఒక రకమైన ఒక భావం ఉండిపోద్దండి సినిమాల ప్రభావం వల్ల. ఇప్పుడు సూర్యకాంతం ఉంది, ఆ పేరే పెట్టుకోవడం మానేశారండి. ఆమె ఎక్కువ అత్త క్యారెక్టర్లే చేసేది, గయ్యాళిగా చేసేది. కానీ నిజ జీవితంలో ఆమె చాలా మంచిదని ప్రతి ఒక్కరూ చెప్తారు, ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరూ చెప్తారు. అట్లాంటిది ఆమె అత్త క్యారెక్టర్లు. అట్లాగే ఛాయాదేవి అని అట్లా కొంత కొంతమంది ఉన్నారు క్యారెక్టర్లు. ఈ సినిమా ప్రభావం పడిపోయినందువల్ల వీళ్ళు అత్తలు అత్తలుగానే ఉండిపోతున్నారు, ఎందుకంటే బ్యాడ్గా ఉండిపోతున్నారు. కానీ అత్త ఒక్కొక్కసారి అసలు అత్త లేకుండా ఎందుకు పో ఆ ఇంటికి పంపించడం మన బిడ్డనని ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారండి. ఎగ్జాంపుల్ నేనేనండి. నన్నైతే మా వారు పుట్టిన మా వారికి వయసు ఏడేళ్ళు ఉండగా మా అత్తగారు చనిపోయారు. చనిపోతే తర్వాత మా వారి తర్వాత ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు. అంటే ఆఖరా బిడ్డ పదకొండు నెలల బిడ్డ అప్పుడు మా అత్తగారు చనిపోయారు. ఆ ఏడేళ్ల బిడ్డని ఆయన అదే మా అత్తగారు కనుక ఉండి ఉంటే నన్ను ఒక బిడ్డలాగా వాళ్ళ బిడ్డలతో పాటు బిడ్డలాగా చూసుకునేదేమో అని నేను చాలాసార్లు అనుకుంటాను. ఎందుకంటే అత్తకి ఎక్కువ వాళ్ళ కొడుకు మీద ప్రేమ ఉన్నందువల్ల ఆ కోడల్ని కూడా కూతురులాగే చూసుకుంటుంది. కాకపోతే అత్తలు ఏంటంటే అమాయకులండి, వాళ్ళకి పిచ్చి ప్రేమ ఎక్కువ ఉంటుంది. పిచ్చి ప్రేమ అంటే ప్రేమని పిచ్చిగా చేసేసుకుంటారు వాళ్ళు. ఆ బిడ్డని ఎంత ప్రేమిస్తారంటే వేరే వాళ్ళు వచ్చి ఆ భాగాన్ని పంచుకుంటే వీళ్ళు ఓర్చుకోలేరు. ఎందుకంటే పొసెసివ్ అంటారు కదా, అట్లాగా. ఇప్పుడు కోడలు వచ్చింది, కాస్త టైము తగ్గిపోద్ది, అమ్మతో స్పెండ్ చేసే టైం తగ్గిపోద్ది. అప్పుడేమవుద్ది, భార్యతో ఉన్నప్పుడు ఈ అమాయకపు, అంటే ఆ కాలంలో వాళ్ళు ఈ నాలెడ్జ్ అంతా లేని వాళ్ళు, ఆ కాలంలో వాళ్ళు ఏమనుకుంటారు, అరే మా మీద తగ్గిపోయింది నా కొడుక్కి ప్రేమ, పెళ్ళాం రాగానే మర్చిపోయాడు అవన్నీ అనుకుంటాడు అనుకుంటారు వీళ్ళు. కానీ ఆ అమ్మకి ఎందుకంటే కొడుకు మీద ప్రేమ అట్లా ఉంటుందన్నమాట. ఇక అన్నీ అప్పటిదాకా అన్నీ ఆమె చేసి అన్నీ వాళ్ళకి ఏమేం కావాలో అన్నీ సమకూర్చి వాళ్ళకి బాక్సులు కట్టడం కానీ, ప్రతి ఒక్కటి ఆఫీసుకు పంపించేటప్పుడు సాగనంపడం కానీ, ప్రతి ఒక్క కేరింగ్ తీసుకున్నప్పుడు కోడలు వచ్చినప్పుడు ఆ కోడలకు స్పేస్ ఇవ్వాలి కదండి. అప్పుడు వీళ్ళు ఇప్పుడు వాళ్ళు అయితే తెలివిగా వాళ్ళని వదిలేస్తారు. అప్పుడు అట్లా కాదండి, ఆ కోడలతో పాటే ఈ అత్తగారు కూడా సాగనంపేది. ఆ ఆ క్షణం కూడాను ప్రైవేసీ కావాలని కోరుకునే కోడళ్ళు ఉంటారు, ఇట్లా అమ్మలు ఉంటారు. అక్కడే వస్తుంది డిస్టర్బెన్స్. ఎప్పుడైనా కూడాను డబ్బు దగ్గర, ఆస్తుల దగ్గర వీటి వల్ల రాదండి అత్త కోడళ్ళకి ఎప్పుడు కూడాను. ఎంతసేపు నా కొడుకు నా భర్త, నా కొడుకు నా భర్త, ఇదే దీనివల్లే వస్తుందండి. కాబట్టి అత్తలు ఎప్పుడు చెడ్డోళ్ళు కాదండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏంటంటే కొంచెం తెలివిగా ఉంటున్నారు కాబట్టి, పాతకాలం వాళ్ళు అయితే అంత తెలివి లేదండి అప్పట్లో. ఇప్పుడైతే అందరూ అసలు ఫ్రెండ్స్ లాగా ఉంటున్నారు అత్త కోడళ్ళు అయితే, అట్లా ఉన్నారు. తర్వాత మళ్ళా కాకపోతే ఈ కోడళ్ళే కొంచెం తెలివిగా మీరిపోయి ఉన్నారండి. ఎందుకంటే వాళ్ళకి చదువు ఉంది, బయట ప్రపంచం ఉంది, టెక్నాలజీ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వీళ్ళే వాళ్ళని గుప్పిట్లో పెట్టుకోగలుగుతున్నారు. పెట్టుకోనివ్వండి, అప్పటికైనా భార్యాభర్తలే కదండి. ఆ అమ్మ మళ్ళా కొంతకాలానికి వెళ్ళిపోయేదే కదా. కానీ ఇది అర్థం చేసుకుంటే ఏ బాధ ఉండదండి, ఎవరైనా కూడాను బాగుంటారు, అత్త కోడళ్ళు బాగుంటారు. ఆల్మోస్ట్ ఇప్పుడు నైంటీ పర్సెంట్ అత్త కోడళ్ళు బాగున్నారండి. ఎందుకంటే ఆ టీవీ చూడడం కానీ, లేదంటే కోడలు ఆఫీసుకు పోయినా అత్త ఇంట్లో ఉన్నా ఏ రకంగా అయినా, కాకపోతే ఆ కాస్త టైము కొంచెం తగ్గినందువల్ల అత్తకి కొంచెం బాధేస్తుంది. అప్పుడు కొంచెం చిరాకు పరాకుగా ఉంటారు. అది వీళ్ళు తీసుకోలేరు పిల్లలు. ఎన్ని గనక అడ్జస్ట్ చేసుకోగలిగితే అత్త కోడళ్ళంతా సౌ సఖ్యంగా ఎవరు ఉండరండి. అందుకని ఇది ఆలోచించుకొని అత్త కానీ కోడలు కానీ ఒకరికొకరు అంటే ఆ అత్తకి స్పేస్ ఇవ్వడం కానీ, ఈ కోడలికి అత్త స్పేస్ ఇవ్వడం కానీ, అట్లాగా వీళ్ళిద్దరి మధ్యన తెలివిగా ఈ కొడుకు నడుచుకోవడం కానీ, ఈ అన్నిటిలోనూ కరెక్ట్గా అందరు బ్యాలెన్స్డ్గా ఉంటే అత్త కోడళ్ళ సంబంధం సూపర్గా ఉంటుందండి. ఎప్పుడు ఇట్లాంటివన్నీ రావు. తర్వాత మనకి ఎవరైనా చూడండి, అత్తలు ఆ మామలు అనాథాశ్రమాలకు పోతారు, కానీ కోడళ్ళు కొడుకులు ఎవరైనా పోయి ఉన్నారా అనాథాశ్రమాలకి? దీన్ని బట్టి ఆలోచించుకోండి అత్తలు మామలు ఎంత మంచోళ్ళు అనేది. కాబట్టి మనము ఎప్పుడైనా కూడాను ఈ కోడలు కనుక అత్తగారిని బాగా చూసుకుంటే ఆ అత్తని ఎత్తి మీద పెట్టుకొని ఆ కోడల్ని బాగా చూసుకుంటుందండి. అందుకని దీని గురించి నేను ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. పుణ్యం కూడా దక్కద్ది. ఇట్లాగే ఎవరైనా కూడాను ఒకరి మధ్యన ఈ అత్త కోడళ్ళకు వచ్చేదే ఎవరంటే మూడో మనిషి మధ్యన గొడవలు పెట్టేది ఇతరులండి. ఇతరులు పెట్టడం వీళ్ళు ఎప్పుడైతే తీసుకుంటారో, తీసుకున్నప్పుడు వీళ్ళు చనువైపోతారు. వాళ్ళకి చనువైపోయినందువల్ల వాళ్ళు ఇక ఎప్పుడు వాళ్ళు చెప్తానే ఉంటారు, వీళ్ళు వింటానే ఉంటారు. ఇది బుద్ధి మందగించిపోద్దండి. ఇంకా ఒకరు చెప్పినప్పుడు వింటానే ఉన్నామంటే మనము మనసుతో ఆలోచిస్తుంటాము, బుద్ధితో ఆలోచించకుండా మర్చిపోతుంటాం. ఇది వీళ్ళు చెప్పేది కరెక్టా కాదా అనని. అదంతా ఆలోచించుకొని ఫేస్ టు ఫేస్ ఒకరికొకరు మాట్లాడుకుంటే మూడో మనిషిని మన వాళ్ళిద్దరి మధ్య రానికుండా ఉంటే వాళ్ళ సఖ్యత బాగుంటుంది. అన్నా చెల్లెళ్ళ రిలేషన్ కానీ, అక్కా చెల్లెళ్ళ రిలేషన్ కానీ, ప్రతి ఒక్కరండి రక్త సంబంధీకులు ఎవరైనా సరే మధ్యలో మూడో వ్యక్తి కల్పించుకున్నప్పుడు వాళ్ళకై వాళ్ళు ఎదురెదురు పడి మాట్లాడుకుంటే, ఇది తప్పు ఇది ఒప్పు అని మాట్లాడుకుంటే వాళ్ళు ఎప్పటికీ కలిసే ఉంటారండి. కాబట్టి నేను ఈ విషయం గురించి మళ్ళా ఒక వీడియోలో కూడాను ఇంకొకసారి కూడాను ప్రయత్నిస్తానండి. లెంగ్త్ ఎక్కువ వద్దని ఇంతటితో ఆపేస్తున్నాను. ఈ రోజుకైతే ఉంటానండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే అండి.